ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే శనివారం. శనివారం రోజు మనము ఏ ఏ టెంపుల్కి వెళ్ళాము ఏంటి అనేది చూసేసాము. ఈరోజైతే ఒక నాలుగైదు టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ముందుగా అయితే బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళాము. ఈ వెళ్ళిన టెంపుల్స్ అన్నీ కూడా మేడ్చల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లేసెస్ అనమాట. అంటే మేడ్చల్లో కొంచెం దూరంగా అటు ఇటుగా ఉన్నటువంటి టెంపుల్స్. ఒక్కొక్క టెంపుల్కి ఒక ఐదారు కిలోమీటర్ వేరియేషన్ వస్తుంది, అంతే డిస్టెన్స్లో ఉన్నాయి. మనం ఒక్కసారి ఈ యొక్క టెంపుల్కి వెళ్ళామంటే బద్రీనాథ్ టెంపుల్కి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని టెంపుల్స్ని ఒక్కసారే చూడొచ్చు అనమాట. ఈ యొక్క బద్రీనాథ్ టెంపుల్ ఏంటంటే మనకి దక్షిణ బద్రీనాథ్ టెంపుల్ అనమాట. అంటే మనము అక్కడ బద్రీనాథ్కి వెళ్ళలేని వాళ్ళము ఇక్కడికి వెళ్ళేసి ఈ యొక్క ఆలయంలోకి వెళ్ళి చూసినట్లయితే అక్కడ బద్రీనాథ్లో ఎలాంటి ఈ ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి అఖండ దీపం అనేటువంటిది మనకు అక్కడ బద్రీనాథ్లో ఉన్నటువంటి బద్రీనాథ్ నుండి తీసుకొచ్చినటువంటి అఖండ దీపం అనమాట. అక్కడ నుండి వెలుగుతున్నటువంటి దీపాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగిందనమాట. ఇక్కడ కూడా కనిపిస్తుంది మనకి వెనకాల చిన్నగా ఉంటుందన్నమాట అఖండ దీపం. అయితే అక్కడ లోపలైతే నేను వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. లోపల అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. అక్కడ మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అర్చన కావాలంటే అర్చన చేయించుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా దర్శనం చేసుకుని రావచ్చు. ఇప్పుడు ఆ యొక్క టెంపుల్ ఓపెన్ అయ్యి చాలా రోజులు అవుతుంది కాబట్టి క్రౌడ్ అయితే ఏమీ లేరు. మేము వెళ్ళినప్పుడైతే ఒకరిద్దరు వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారనమాట. ఒక రెండు మూడు నెలల కింద అయితే చాలా క్రౌడ్ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే క్రౌడ్ తగ్గిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. లోపల వచ్చేసి దేవుళ్ళు ఉంటాయి, బయట కూడా ఇంకొక రెండు మూడు దేవుళ్ళు ఉంటాయి. కిందకి వచ్చినట్లయితే శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దగ్గర మనం కొబ్బరికాయ కొట్టుకొని బయటకు వచ్చేసేయాలి. తర్వాత అక్కడ నుండి ఇంకా కొంచెం ముందుకు వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ మనకి ఒక శివాలయం ఉంటుంది అనమాట. ఇక్కడ మన రోడ్ మీద కొంచెం ముందుకు వస్తుంది ఈ యొక్క టెంపుల్ నుండి కొంచెం మనం హైదరాబాద్కి వచ్చే రూట్లో, ఇప్పుడు బద్రీనాథ్ నుండి బద్రీనాథ్లో ఉన్నటువంటి టెంపుల్ని చూసేసి మళ్ళీ రిటర్న్లో హైదరాబాద్కి వచ్చే రూట్లో మనకి రోడ్ పైనే ఒక ఆర్చ్ అనేటువంటి ఉంటుంది. ఏంటంటే దక్షిణ కాశీ ఆలయం అని. ఆ యొక్క ఆర్చ్ నుండి లోపలికి వెళ్తే లెఫ్ట్ కొంచెం ముందుకు వచ్చినాక అక్కడ మనకి లోపల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దారి అని ఉంటుంది. అట్లా వెళ్తే దక్షిణ కాశీ ఆలయం వస్తుంది, శివాలయము. అలా కాకుండా దానికి ఆపోజిట్లో ఇంకొక రూట్ ఉంటుంది. అట్లా వెళ్తే ఈ యొక్క శివాలయం వస్తుంది. ఈ యొక్క శివాలయంలో మనకేంటంటే శివాలయం ఉంటుంది, హనుమాన్ ఉంటారు. తర్వాత పక్కన మనకి నవగ్రహాలు ఉంటాయన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే. ఎంత బాగుంటుందంటే చూడడానికి మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్న పిల్లలతో వస్తేనైతే చాలాసేపు మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఏంటంటే ఇలాంటి వాతావరణాన్ని మనం హైదరాబాద్లో అయితే ఎక్కడా చూడం. అంతా పొల్యూషన్ మధ్యలో బ్రతుకుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు పిల్లలతో ఇలాంటి ప్లేస్కి వచ్చామనుకోండి పిల్లలు కూడా ఇంకా సేపు స్పెండ్ చేయాలి అనుకుంటారనమాట. వాళ్ళకి ఆడుకోవడానికి ప్లే థింగ్స్ ఏమీ లేకపోయినా ఆ యొక్క పచ్చదనాన్ని చూసి చాలా టెంప్ట్ అవుతారు. అక్కడ మనం కూర్చోవడానికి బయట టెంపుల్ బయట కూర్చోవడానికి అరుగులు ఉంటాయి. ఆ యొక్క అరుగుల పైన కూర్చోవచ్చు. చుట్టూ చాలా ప్లేస్ ఉంటుంది. పక్కన ఇంకొకటి హరితహారం అని ఉంది. దాని లోపల కూడా కొంచెం వరకు వెళ్ళాను. ఇంకా లోపలికి వెళ్దామనేసి అనుకునేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి మర్చిపోయాం లోపలికి వెళ్ళాం. ఆ లోపల హరితహారం లోపలికి వెళ్ళినట్లయితే కూడా అక్కడ ఫ్లవర్ పార్క్ అని ఉంది. అది కూడా బాగుంది. క్లోజింగ్ ఉంది అదైతే. యాక్చువల్గా మేము చెప్పులు వేసుకోకుండా లోపలికి వెళ్ళామనేసి చెప్పులు వేసుకుందాం అనేసి వెళ్ళి రిటర్న్ వచ్చేసి మళ్ళీ మర్చిపోయాం. మామిడి ఇక్కడే కాసేపు అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఆ యొక్క మామిడికాయలను చూస్తూ ఉంటే అయితే టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క కాయ మనకి రెండు చేతుల పట్టనంత పెద్దగా ఉన్నాయి. అవి మనకు అందుతాయేమో అన్నట్టుగా కనిపిస్తాయి, కానీ అక్కడికి వెళ్తే అసలు అందవు. ఎంత బాగుంది అసలు ఆ యొక్క వ్యూ అయితే నేను వర్ణించడం కంటే మనం వెళ్ళి చూస్తే ఆ యొక్క ఆనందానికి అవధులు ఉండవు. దట్టు చెట్లు అంటే పిచ్చి ఉన్న వాళ్ళకి ఎక్కడికి వెళ్ళిన చెట్లను చూస్తే ఆ యొక్క హ్యాపీనెస్ అంటే మరింత రెట్టింపు అవుతుంది. అక్కడ శివాలయంలో మనము అర్చన చేపించేసుకొని మళ్ళీ ఇంకొక టెంపుల్కి వచ్చాము. ఈ యొక్క టెంపుల్ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ యొక్క శివాలయం. అయితే ఈ యొక్క శివాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే ఈ యొక్క శివలింగం పైన మనకి బ్రహ్మసూత్రం అనేటువంటి ఉంటుంది. అన్ని శివలింగాలకి బ్రహ్మసూత్రం అనేటువంటి ఉండదు. అంటే ఇక్కడ మీకు చూపించినటువంటి శివలింగం పైన మనకి ఇలా లైన్స్ ఉంటాయి చూడండి, వాటిని బ్రహ్మసూత్రం అంటారన్నమాట. అలాంటి బ్రహ్మసూత్రం అనేటువంటి మనము గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకున్నామంటే మంచి మంచిగా జరుగుతుంది అంటారనమాట. చాలా బాగుంటుంది. ఈ యొక్క టెంపుల్ అయితే మనకి మొత్తం అంతా కూడా రాతితో కట్టబడింది అనమాట. ఆ యొక్క స్తంభాలు అయితే ఏంటి, ఆ యొక్క గుడి అయితే ఏంటి, మొత్తం కూడా అంతా మనకి రాతితో కట్టబడింది. ఆ యొక్క రాతి పైన కూడా చాలా చెక్కబడింది. ఇక్కడ చూడండి, అటు ఇటు శివలింగం, ఇది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం అన్నమాట. ఆ వెనకాల మొత్తం అంతా కూడా మనకి గోల్డ్ కవరింగ్ ఉన్నటువంటి రేకు ఉంటుంది. డోర్స్ కూడా అలానే ఉంటాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క కార్వింగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఎంతో అందంగా చెక్కబడి ఉన్నాయి చూడండి. పక్కన ఉన్నటువంటి రెండు అటు ఇటు కూడా ఆ యొక్క ద్వారానికి అటు ఇటు కూడా శివలింగాలు ఉంటాయి. ఎంత బాగుంది. పక్కన ఉన్నటువంటి ఈ యొక్క పిల్లర్స్కి ఇలా ఏనుగుల్లాగా చాలా బాగా అందంగా ఉన్నాయి. టెంపుల్ చిన్నగానే ఉంటుంది కానీ ఆ యొక్క కట్టడాలు అయితే చాలా బాగున్నాయి. మనసుకి ఆ యొక్క ప్లెజెంట్ ఫీలింగ్ అనిపిస్తుంది. ఇదైతే మనకి ధ్వజస్తంభం అనమాట. ధ్వజ ధ్వజస్తంభం నుండి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి లోపల టెంపుల్ వస్తుంది. తర్వాత మనం కొంచెం బయటకు వచ్చినట్లయితే ఇంకా కొన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ఈ నేను చూపిస్తున్న చూడండి, ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్, చిన్న హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఇలా మనకి మొక్కలు ఉంటాయి. పక్కనే ఇలా చెరువు లాంటివి ఉంటుంది. దీంట్లో లోటస్ ప్లాంట్, ఇది లోటస్ పాండ్ లాగా ఉంది. దీంట్లో అన్ని లోటస్ ఫ్లవర్సే ఉన్నాయి, లోటస్ ఆకులే ఉన్నాయి. ఇది వచ్చేసి మనం ఇంతకుముందు చూసినటువంటి శివాలయం ఉంది కదా, దక్షిణ కాశీ శివాలయము. ఆ యొక్క శివాలయం పక్కన చిన్న గార్డెన్ అనమాట, మినీ గార్డెను. దాంట్లో మనకి అన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి. ఆ పూల మొక్కల మధ్యలో శివయ్య మంచిగా తన్ మనకి కొలువు తీరి ఉన్నారు. ఆ శివయ్యకి ఆపోజిట్లో మనకి నందీశ్వరుడు ఉన్నారు అనమాట. ఇది మనం లోపల మన సిటీకి వస్తుంటే రోడ్ పైన అది కనిపిస్తుంది అనమాట. ఆర్చ్ ఆర్చ్ నుండి లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం వెళ్ళేటువంటి ప్లేస్ ఏంటి అంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది కూడా మనకి మేడ్చల్లోనే ఉంటుంది. ఇది ఎక్కడ అంటే అక్కడ ఇప్పుడు మనము దక్షిణ కాశీ ఆలయం ఉంది కదా, అక్కడ నుండి ఇంకో కొంచెం ముందుకు వస్తూ ఉంటే అక్కడ మనకి మేడ్చల్ కోర్టు ఉంటుంది. ఆ కోర్టు పక్క నుండి ఒక రూట్ ఉంటుంది అనమాట. ఆ రూట్ని మనం అలానే లోపలికి వస్తూ ఉంటే చాలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. చాలా లోపలికి వెళ్ళిపోతే ఈ యొక్క ఆలయం వస్తుంది. అక్కడ మనకి ఏంటి ఏదో ఆశ్రమం కూడా ఉంటుంది. ఆశ్రమంలో ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. చాలా లోపల దగ్గర దగ్గర ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళాలి. వెళ్ళినట్లయితే ఈ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. యాక్చువల్గా టెంపుల్ ఎప్పుడో చూసినట్టు ఐడియా ఉంది అన్నారన్నమాట మా హస్బెండ్. దగ్గర దగ్గర ఒక six years seven years back మాకు ఇంతకుముందు అక్కడ ల్యాండ్ ఉండేది. ఆ ల్యాండ్ కొనడం కోసం వెళ్ళినప్పుడు ఆలయం చూశాను అని చెప్పాడు. సరే అదేనేమో కాదు ఒకసారి చూద్దాంలే అన్నట్టుగా వెళ్ళాము. అలానే లోపలికి వెళ్తూ ఉంటే మా ల్యాండ్ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఒకటి సర్కిల్ లాంటిది వస్తుంది. ఆ సర్కిల్ నుండి మనం టర్న్ అయితే అక్కడ ఆలయం ఉంటుంది అనేసి వెతుక్కుంటూ వెతుక్కుంటూనే వెళ్ళాము. కానీ ఉంది. కానీ మేము ఇవన్నీ టెంపుల్స్కి వెళ్ళేసి వచ్చేటప్పటికి ఈ యొక్క టెంపుల్ అనేటువంటి క్లోజింగ్ టైం అంటే అయిందనమాట. ఈ ఏ టెంపుల్ అయినా మనకి పన్నెండింటికి క్లోజ్ అయిపోతుంది. మేము వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ ట్వంటీ అయిందనమాట. అయితే అక్కడ ఆలయం అప్పుడే క్లోజ్ చేశారు. ఒక five ten minutes back close చేసేసారు. సరే అనేసి కాసేపు అలా ఉండేసి వచ్చాము. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశం అయితే మనసుకి చాలా ప్రజెంట్గా ఉంది. మనకేంటంటే కింద వచ్చేసి అన్నదాన సత్రం ఉంటుంది, పైన వచ్చేసి ఆలయం ఉంటుంది. ఎక్కువగా మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అన్నీ కూడా పై అంతస్తులోనే ఉంటుంది కదా. కింద అంతస్తులో మనకి అన్నదాన సత్రం కానీ ఇంకా వేరే వేరే టెంపుల్స్ కానీ అలా ఉంటాయి కదా. ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. మనము కింద నుండి ఫస్ట్ ఫ్లోర్ వరకు మెట్లు ఎక్కి వెళ్ళినట్లయితే ప్రసన్న ఆంజనేయ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ చుట్టుప్రక్కల మొత్తం అంతా కూడా ఓపెన్ ఏరియా ఉంటుంది. ఆ ఓపెన్ ఏరియాలో ఉన్నటువంటి వ్యూ ఎలా ఉంటుంది అంటే పక్కన ఉన్నటువంటి చెట్లు అన్నీ కూడా ఆ యొక్క ఫస్ట్ ఫ్లోర్ వరకే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా పూల చెట్లు. ఆ యొక్క ఆలయం చుట్టూ ఫస్ట్ పూల చెట్లు, దాని పక్కనని మామిడి చెట్లు, వేప చెట్లు ఉన్నాయన్నమాట. ఇదిగో ఇదే అన్నమాట. చూడండి మనకి ఆ ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చే ఆ యొక్క వైట్ ఫ్లవర్స్ ఎంతో బాగున్నాయి. తర్వాత ఇంకా ఆలయంలో వెళ్ళేసి ఇంకా క్లోజ్ చేశారని ఫీల్ అవుతూ వచ్చే లోపల అక్కడ ఉన్న అతను ఒక అనమాట, సార్ టెంపుల్ టైమింగ్ అయిపోయింది, ఇప్పుడైతే అన్నదానం జరుగుతుంది, వెళ్దాం రండి సార్ అని అన్నారు. ఇంకెందుకో మనసుకి సర్లే దేవుడు మనల్ని ఈ అన్నదానాన్ని తినడం కోసమైనా కరెక్ట్ ఆ టైంకి వచ్చినట్టున్నాం, అలా మనం అన్నదానానికి రావడం కూడా ఆ టయానికి అదృష్టంగానే భావించాము. ఏంటంటే మనకు ఏదో ఒకటి కావాలని కోరుకొని వెళ్ళాము, దేవుని చూడడం కోసం వెళ్ళాము. దేవుని దర్శనం జరగకపోయినా దేవుడి ప్రసాదం తినడం కూడా అదృష్టమే కదా. అలా అనేసి లోపలికి వెళ్ళాము. అక్కడ మనకి అన్నదానం సత్రంలో మనకి ఏం పెట్టారంటే చాలామంది వచ్చారు, దగ్గర దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉన్నట్టున్నారు. ఫైవ్ హండ్రెడ్ ఉన్నారా లేదో ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే ఉన్నారనమాట. అక్కడ మనకి అన్నదాన సత్రంలో మనకి పెట్టినటువంటి అరటిపండు, మిర్చి, ఒక టమాటా చట్నీ, తర్వాత మనకి వంకాయ బజ్జీ అంటారు కదా, అంటే వంకాయతో కర్రీ చేస్తారు, అది వంకాయ బజ్జీ, తర్వాత ఫ్రైడ్ రైస్, వైట్ రైస్, పెరుగు, సాంబార్ పెట్టారు. తర్వాత ఇంకొకటి నాకు అరుదుగా అనిపించింది ఏంటంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు ఫంక్షన్స్ టైంలో చిన్న గ్లాసులలో లేదా పెద్ద గ్లాసులలో స్టీల్ గ్లాసులలో వాటర్స్ ఇచ్చేవాళ్ళు, గుర్తుకుందా? అలా స్టీల్ గ్లాసుల్లో వాటర్ ఇచ్చారు. నాకు అదొకటి మంచిగా అనిపించింది అనమాట. మనం ప్లాస్టిక్ని రోజు రోజుకి ఒకటి ఒకటిగా మనం మారుస్తూ పోయామనుకోండి బాగుంటుంది కదా అనిపించింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో రెండు ద్వారాలు ఉంటాయి కదా, మనకి ముక్కోటి ఏకాదశి రోజు ఒక ద్వారం ఓపెన్ చేస్తారు. ఇది ఇదే అనమాట. అక్కడ అఖిల్ నిలబడేసి ఫోటో దిగాడు, చాలా బాగుంది కదా.